వీళ్ళందరూ పాపం దశం భాగాలు ఇచ్చేసి చర్చికి రేపు వెళ్తారు అనుకోండి అంతా. ఏమ్మా, చర్చికి వెళ్ళలేదా? ఆ?
సృష్టికర్తని విడిచిపెట్టి సృష్టిని సాకిలపడుతూ, సృష్టికి మొక్కుతూ, దేవుణ్ణి విడిచిపెట్టి దేవుణ్ణి కాని వాటికి మొక్కుతున్న ఓ అజ్ఞానులారా, నీవు ప్రలోభాలు పలుకుతూ ఆ నోరు లేని పశువులని మనకి పెద్ద సాక్ష్యం ఇస్తున్నాయి. ఏం సాక్ష్యం ఇస్తున్నాయి? గుర్తించు, గమనించు. నోరు లేని ఆ యొక్క పశువులు తన యజమానుడు ఎవరో గుర్తిస్తున్నాయి. నోరుండి కనులుండి ఇతరుల మీద ప్రలోభాలు పలకముంటే పలుకుతావు. నీ దగ్గర ఉన్న డబ్బుల్ని ఖర్చు పెట్టవు. ఇతరులని పొద్దుకులు ఆడిపోసుకోవటమే మీ జీవితం. మీ జీవితానికి అర్థముందా? పర్థముందా? గురిగింజ తన కింద ఉన్న నలుపు ఎరగనట్లే మీ జీవితాలు. మగవారు ఆడవారు మీ బ్రతుకులు ఇంతేనా? మీ యొక్క స్థానం ఎక్కడో కొంచెమన్నా గమనించారా? పాతాళముంది, నరకముంది, ఆరని అగ్ని ఉంది. ఆ అగ్నికి చేరకుండా ఉండాలి అంటే ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచండి, మీరు అప్పుడు రక్షించబడతారు. వాడు సృష్టికర్తని విడిచిపెట్టి సృష్టికి మొక్కుతూ ఉన్న ఓ అజ్ఞానులారా, మారతారా? సత్యదేవుడు ఎవరో, సృష్టికర్త ఎవరో, మానవాళి పాప పరిహారము భరించిన వాడు ఎవరో, ఆయన ఎవరో కాదు, ప్రభువుని యేసుక్రీస్తు వారని వేదాలు సాక్ష్యం ఇచ్చాయి. భవిష్య మహాపురాణం సాక్ష్యం ఇచ్చింది.